andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈరోజు తాడేపల్లి కేంద్ర కార్యాలయం నుంచి ఆయన ప్రెస్ మీట్ నిర్వహించారు. 11 గంటల సమయంలో ప్రారంభించిన ప్రెస్ మీట్ చాలాసేపు నడిచింది. chandrababu పరిపాలన, తెలుగుదేశం పార్టీ కూటమి చేస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా దౌర్జన్యాలు, అరాచకాల శక్తులపై జగన్మోహన్ రెడ్డి గారు ధ్వజమెత్తారు. సర్వసాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రజల్లోకి రావడం, ఓడిపోయిన వెనువెంటనే తాను స్పీడును అందుకోవడం జరిగింది. ఇక రాజకీయ పార్టీకి ఉండాల్సిన మౌలిక విలువలు ఎలా ఉండాలి, ఒక రాజకీయ నాయకుడికి కావాల్సిన లక్షణాలు ఏంటి అనే దానిపై కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చెప్పుకొచ్చారు. అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం, ప్రజలను నమ్మించడం, డైవర్షన్ పాలిటిక్స్, పూర్తిగా కక్షపూరితమైన రాజకీయ చర్యలు, ఇవి కరెక్ట్ కానే కావని, ఒక రాజకీయ నీతి కాదు ఇదని, ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే ప్రమాదం కాక మరి ఇంకోటి కాదని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇటీవల కాలంలో ysrcpparty వ్యక్తులపై దాడులు చాలా వేగంగా, తీవ్రంగా ఆయన ఖండించారు. రాజకీయ పార్టీకి ఉండాల్సిన మౌలిక హక్కులపై 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న chandrababu చెప్తుంటాడు కదా, అవగాహన ఉందా లేదా ఈ వ్యక్తికి అంటూ ధ్వజమెత్తారు. ఇటీవల గుడివాడ జెడ్పీ చైర్పర్సన్ అయిన ఉప్పల హారికపై దాడి చేశారు. నా చెల్లి హారిక చాలా బాధపడిందని జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్లో అనేక విషయాలతో పాటు ఒక సంచలన వార్నింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే సందర్భంగా చాలా గట్టిగానే, ఎక్కడికి వెళ్ళినా అరెస్టులు చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా రాజకీయంగా ఇబ్బంది పెడుతున్నారు, కార్యకర్తలను మరీ టార్చర్ చేస్తున్నారు. ఇప్పుడు కాలం మీకు చెల్లుతుందేమో, అధికారం మీ చేతిలో ఉందేమో, పోలీసులు మీకు చెబితే వింటారేమో, ఇవన్నీ పెట్టుకొని మీరు ఇలా రెచ్చిపోతున్నారు. సరే, కాలం అన్నది ఎప్పుడు ఒకేలా ఉండదు, ఎల్లకాలం మీరు అధికారంలో ఉండరు. ఖచ్చితంగా సమయం మాకు వస్తుంది. ఖచ్చితంగా ఈరోజు పైన మీరున్నారు, రేపు పొద్దున పైన మేముంటాం, మళ్ళీ మీరు కిందికి వస్తారు. ఆ రోజున మాత్రం మీరేసిన ఇత్తనమే, మీరు నెలకొల్పిన ఈ శ్రీకారం మళ్ళీ కనుక నా చేతిలో కూడా ఆపేదానికి అసలు ఉండదని, ఇలా మీరు చేసిన ప్రతి చర్యకు ప్రతి చర్య అనేది ఖచ్చితంగా మా వాళ్ళు ఇస్తారు అనే దానికి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దెబ్బ తగిలినోడికే దెబ్బ విలువ తెలుస్తుంది. ఈరోజు మీరు కొడుతున్నారు అంటే దాని అర్థం దెబ్బ తింటున్నవాడు ఖచ్చితంగా ఊరుకుంటాడా? అధికారం మా చేతిలో ఉన్నప్పుడు మాత్రం దెబ్బ తగిలిన వాడు ఖచ్చితంగా దెబ్బ కొడతాడు అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కుండబద్దలు కొట్టి చెప్పారు. ఆపేదానికి అప్పుడు నా చేతిలో కూడా ఏమీ ఉండదని, ఇప్పటికైనా chandrababu నాయుడు గారు ఖచ్చితంగా మేలుకోవాలని, మేలుకోకపోతే జరగాల్సిన నష్టం చాలా వేగంగా జరిగేదానికి ఎంతో దూరం కూడా లేదని, కాలం మారినప్పుడు మాత్రం సినిమా ఖచ్చితంగా ఉంటుంది అనే విషయాన్ని మళ్ళీ జగన్ ఈ సందర్భంగా కూటమి నాయకులకు, నేతలకు హెచ్చరికలు జారీ చేశారు. నా చేతుల్లో కూడా ఏముండదు, అధికారం ఒక్కసారి నా చేతుల్లోకి వచ్చిందంటే మా వాళ్ళను ఆపలేము. ఎందుకంటే దెబ్బ తగిలిన వాడికి గాయం విలువ తెలుస్తుంది. ఆ గాయం దెబ్బ తగిలిన వాడు ఖచ్చితంగా దెబ్బ కొడతాడు. ఆ దెబ్బ కొట్టే కార్యక్రమంలో మీరు బాధపడే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా తాను చెప్పిన డైలాగ్ గూస్ బాస్.
నిజంగా తాను చెప్పిన డైలాగ్ అయితే గూస్ బాంబ్స్ వస్తున్నాయి. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వార్నింగ్ ఇచ్చారు ఒక్కసారి
తప్పుడు సాక్ష్యాలతో కేసులు పెట్టడం ఇంకా పెడుతూనే ఉన్నారు. ఇదే సాంప్రదాయం నేను అడుగుతా ఉన్నా, ఇదే సాంప్రదాయం రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దెబ్బలు తిన్న వీళ్ళు, దెబ్బ తగిలిన వీళ్ళు, దెబ్బలు తిన్న వీళ్ళు ప్రతిచర్యగా వీళ్ళు కూడా ఇదే చేయడం మొదలెడితే మీ పరిస్థితి ఏమిటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని.
విన్నారు కదా. ఇదే సాంప్రదాయం మీరు నెలకొల్పిన ఈ గొప్ప సాంప్రదాయాన్నే రాబోయే రోజుల్లో మేము ముందుకు తీసుకెళ్తే గనక మీ పరిస్థితి ఏమిటి అని జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా అనే పరిస్థితికి వచ్చేసారు. ఎందుకంటే వాళ్ళు చేసే కార్యక్రమాలు అలాగే ఉన్నాయి. ఇంకేమన్నారు ఒక్కసారి వినండి.
చాలా అంటే చాలా తప్పు చేస్తా ఉన్నాడు chandrababu నాయుడు. ఈరోజు దెబ్బ తగిలిన ప్రతి ఒక్కడు రేపు పొద్దున ఇదే కొనసాగిస్తే మా ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత chandrababu నాయుడు పరిస్థితి ఏమిటి, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి? ఎల్లకాలం ఇవే రోజులు ఉండవు. ఈరోజు పైన మీరున్నారు, మళ్ళా 4 ఏళ్ళకు 3 ఏళ్ళకు కిందికి మీరు వస్తారు, మేము పైకి పోతాం. కానీ మీరు చేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు విషవృక్షం అవుతుంది. నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు. దెబ్బ తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది.
చూసారా, విన్నారా? తప్పు మానకపోతే, సరిదిద్దకపోతే ఎవరి చేతిలో వ్యవస్థ ఉండదు రాబోయే రోజుల్లో. అంటే ysrcpparty మా పార్టీ కనుక అధికారంలోకి రాగలిగితే వస్తే ఖచ్చితంగా నా చేతిలో కూడా ఏమీ ఉండని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే తప్పుడు సాంప్రదాయాన్ని మీరు సృష్టించి ఈరోజు దెబ్బలు అనేక మంది అన్యాయంగా దెబ్బలు కొట్టి ఆ దెబ్బ కొట్టినవాడు ప్రతిచర్యగా మళ్ళీ వాడు ఏదైనా చేస్తే దాన్ని తప్పు అనే దానికి కూడా రాబోయే రోజుల్లో ఉండదు అనే దానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఏమన్నారో చూడండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలనంగా వాళ్ళను హెచ్చరిస్తున్నారని చెప్పొచ్చు. ఈయన చాలా క్లియర్గా రెండు విషయాలు చెప్తున్నారు. ఒకటేందయ్యా అంటే, మీరు అన్యాయంగా మా వాళ్ళను కొడుతున్నారు, కేసులు పెడుతున్నారు, జైలుకు పంపిస్తున్నారు, వాళ్ళకు రిమాండ్లు ఇవన్నీ యాజ్ యూజువల్గా జరగాల్సిన కార్యక్రమాలు పోలీస్ స్టేషన్లో జరుగుతున్నాయి. కొందరిని మరీ ముఖ్యంగా చిత్రహింసలు పెడుతున్నారు, కొడుతున్నారు. ఇవన్నీ కూడా ఈరోజు పైన మీరున్నారు, రేపు పొద్దున ఖచ్చితంగా మేము పైన ఉంటాం, మీరు కిందికి వస్తారు. అధికారం మా చేతిలో ఉన్న రోజున ఈరోజు దెబ్బ తగిలిన వాడు అంటే మీరు గాయపరిచిన వాడు ఖచ్చితంగా మీరు నేర్పించిన సాంప్రదాయానికి శ్రీకారం చుడితే ఖచ్చితంగా ఆ రోజు ఇబ్బంది అవుతుంది. నేను కూడా వింటే ఆపండి అని నేను చెప్పినా ఆపే పరిస్థితి అక్కడ ఆపోజిట్లో ఉండదు. ముఖ్యమంత్రి స్థానంలో నేను ఉండి సరిచేద్దాం అనుకున్నా నా చేతిలో కూడా ఏమీ ఉండని పరిస్థితి రావచ్చు. ఎందుకంటే మీరు అంత దారుణమైన వైఖరితో మీరు ముందుకెళ్ళిన ఈ సాంప్రదాయమే కదా. ఖచ్చితంగా ఇదే సాంప్రదాయం రాబోయే రోజుల్లో ముందుకు పోతే మాత్రం చాలా మాత్రం ఇబ్బంది అవుతుంది. ఎల్లకాలం అధికారం మీ చేతిలో ఉండదు. కాలం మారినప్పుడు ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. మేలుకో chandrababu, అర్థం చేసుకో chandrababu, ఇప్పటికైనా నువ్వు చేసే తప్పులను ఆపే ప్రయత్నం చేయండి chandrababu గారు అంటూ చాలా గట్టిగా, నీట్గా, ప్లెజెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు అయితే తన యొక్క ఫీలింగ్స్ని, తన యొక్క బాధను, తన యొక్క ఆవేదనను, కార్యకర్తల బాధను ఖచ్చితంగా వెల్లడించారు, ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లారు. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని బట్టి అయితే చాలా క్లియర్గా ఒకటైతే అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో అధికారం కనుక మారినప్పుడు పేద ప్రజలకు మేలు జరగడం, సంక్షేమ పథకం అందడం, ఇవన్నీ ఒక ఎత్తున జరుగుతూనే తప్పు చేసిన వాడి తాట మాత్రం గట్టిగా తీసే కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో చేస్తారు అనే దానికి క్లియర్గా కనబడుతుంది. ఇది అన్యాయంగా ఎవరినో ఇబ్బంది పెట్టాలని కాదు, అన్యాయంగా పోలీస్ అధికారులను ఎవరినో సస్పెండ్ చేయడమో ఇంకోటో ఇంకోటో కాదు. తప్పు చేసిన వాళ్ళను, అంటే అధికారం ఉంది కదా అన్న బలుపు కండకావరంతో ఎవడైనా తప్పు చేస్తే మాత్రం ఆ తప్పు చేసిన వాడికైతే శిక్షలు ఖచ్చితంగా ఉంటాయనేది క్లియర్గా తెలుస్తుంది. న్యాయంగా జెన్యున్గా ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, అన్యాయపు ఆటలు ఆడని వారికి కూడా ఇబ్బంది ఏం లేదు. అన్యాయంగా ఎవరిని ఏం ఇబ్బంది పెట్టకుండా జెన్యున్గా తమ విధులు తాము నిర్వహిస్తూ తాము ఎలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా తమ పనికి ఆటంకం కలగకుండా తమ పని తాము చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. కానీ రెచ్చిపోయే గ్యాంగ్ మాత్రం చుక్కలు కనబడతాయి. ఇలా అధికారం ఉంది కదా అని రెచ్చిపోతూ ఊరు వాడ గల్లీలో ఎక్కడైనా దారుణాలు చేసుకుంటూ అవినీతి చేసుకుంటూ విచ్చలవిడితనంతో రెచ్చిపోయే వాళ్లకు వైసీపీ కార్యకర్తలను కొట్టడము, తిట్టడము, బెదిరించడము, చంపడము ఇలాంటి కార్యక్రమాలు చేసిన ఏ ఒక్కరిని మాత్రం వైసీపీ వాళ్ళు వదిలే పరిస్థితి లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. పైన జగన్మోహన్ రెడ్డి గారి ఆ స్థానంలో నిలబడ్డ ఆ వ్యక్తి ఆ మాటలు అంటున్నారంటే ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో చాలా దారుణాలు జరుగుతున్నాయి, అన్యాయంగా మరణాలు జరుగుతున్నాయి, అన్యాయంగా హత్యలు జరుగుతున్నాయి, అన్యాయంగా పోలీస్ స్టేషన్లో కుటుంబాలు కుటుంబాలు కన్నీరు పెడుతూ కూర్చుంటున్నారు. ఈరోజు తప్పు చేయని వాడు కూడా జైలుకి వెళ్తున్నాడు. తప్పు తెలియని వాడు ఏ తప్పు చేయకపోయినప్పటికీ ఒక చిన్న పోస్టు పెట్టానని 20-30 రోజులు జైలుకు పోయే పరిస్థితి, చిన్నగా ఎవరికో ఎక్కడో మద్దతు ఇస్తున్నానని చెప్పి జైలుకి తీసుకెళ్ళి కొట్టడం. మనిషిని ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు. మానవత్వం తప్పి ప్రయత్నంగా ఇట్లా మానవత్వం తప్పి మానవత్వం మరిచి కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా ప్రకృతి కూడా కన్నెర్ర చేస్తుంది. ప్రకృతి కన్నెర్ర చేసినప్పుడు తప్పుడు సాంప్రదాయం సృష్టించిన వాడికి ఖచ్చితంగా అదే తప్పుడు సాంప్రదాయం ఓ పెను విపత్తుగా మారుతుంది. ఆ విపత్తులో ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఖచ్చితంగా జరుగుతాయనేది క్లియర్గా తెలుస్తుంది. ఏదేమైనా నీట్గా న్యాయంగా ప్రజలకు ఏం కావాలో చేయ్యా, ప్రజలకి సంక్షేమం ఇయ్యయ్యా, పేద ప్రజలను కాపాడయ్యా, పేద ప్రజల విద్యకు ఆటంకం రాకుండా చూడవయ్యా, పేదింటి కష్టాన్ని తొలగించి గొప్ప స్థాయిలో నీ పేరును పెంచుకునే ప్రయత్నం చేయ్యా. 75 ఏళ్ళ వయసులో ఉన్న chandrababu నాయుడు గారికి ఇప్పటికీ తాను ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నంటే నిజంగా ఆశ్చర్యం కలుగుతోంది. నిజంగా బాధ కలుగుతుంది. ఇంత దారుణంగా, ఇంత అన్యాయంగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అధికారం ఉంది కదా అని ఏదైనా చేస్తానంటే మాత్రం ఖచ్చితంగా అది శాపంగా మళ్ళీ తిరిగి కొట్టే సమయం కూడా అతి తొందరలో, అతి దగ్గరలోనే ఉందనేది క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యాఖ్యల ద్వారా చెప్పిన విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చారు.
ఇవే రోజులు ఉండవు. ఈరోజు పైన మీరున్నారు, మళ్ళీ 4 ఏళ్ళకు 3 ఏళ్ళకు కిందికి మీరు వస్తారు, మేము పైకి పోతాం. కానీ మీరు చేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు విషవృక్షం అవుతుంది. నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు. దెబ్బ తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది. chandrababu ఇప్పుడైనా మేలుకో, తప్పు తెలుసుకో, తప్పుడు సాంప్రదాయాన్ని సరిదిద్దుకో.